మామూలుగా ఓ మధ్యతరగతి కుటుంబం తినే రైస్ కాస్ట్ ఎంత ఉంటుంది? నలభై రూపాయల నుంచి కేజీ అరవై రూపాయల మధ్యలో ఉంటుంది. కానీ బియ్యం కాస్ట్ కిలో ఐదు వందల రూపాయలు ఉంటే అసలు అంత రేటు ఉంటుందా అని ముందు షాక్ అవుతాం. అవును, ఈ బ్లాక్ రైస్ ధర అక్షరాల కేజీ ఐదు వందల రూపాయలు. మరి అంత రేటు ఉండడానికి ఈ రైస్లో ఉన్న ప్రత్యేకత ఏముంది? ఇదే అందరికీ డౌట్ వస్తుంది. ఇంత ఎక్కువ ధర ఉన్న బ్లాక్ రైస్ ఇటు ప్రజలకి అటు రైతులకి ఎలా మేలు చేస్తుంది? అవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వేసవికాలం అయిపోగానే అన్నదాతలు తొలకరి జల్లుల కోసం ఎదురు చూస్తూ దుక్కి దున్ని పెడతారు. చాలా రాష్ట్రాల్లో రైతులు పొలాలను సిద్ధం చేసి వరి వంగడాలను ఎంపిక చేసుకుంటారు. జూన్ నెలలో ఋతుపవనాలు మొదలవగానే వరి సాగు మొదలు పెడతారు. అయితే సాధారణంగా మన దేశంలో ఎక్కువగా దక్షిణాది రాష్ట్రాల్లోని వరి పంట ఎక్కువగా ఉంటుంది. వరి వంగడాల్లో బ్లాక్ రైస్ బెస్ట్ ఎంపిక అనే చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఆరోగ్యపరంగా చాలా మంచిది, రైతుకు ఆర్థిక పరంగా కూడా మేలైన రకం ఈ నల్ల బియ్యం. ఈ నల్ల బియ్యం గురించి ఒకసారి చూస్తే నల్ల బియ్యానికి మార్కెట్లో ఎంతో డిమాండ్ ఉంది. ఎందుకంటే ఇందులో పోషకాలు అధికంగా ఉన్నాయి. ఆరోగ్యానికి వందకి వంద శాతం మేలు చేస్తుంది. ఐరన్, కాల్షియం, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చు ఈ నల్ల బియ్యంతో. ఈ రైస్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల బీపీ, షుగర్ కంట్రోల్ చేసుకోవచ్చు. బ్లాక్ రైస్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల అవి క్యాన్సర్ కణాలతో పోరాడతాయి. ఇక ఆదాయానికి వస్తే మార్కెట్లో సాధారణ బియ్యానికి ఉండే ధర కన్నా బాస్మతి బియ్యానికి ఎక్కువ ధర ఉంటుంది. కానీ బాస్మతి బియ్యం కన్నా నల్ల బియ్యం ధర మరింత ఎక్కువ. ఒక హెక్టార్ సాగుతో లక్షల రూపాయల ఆదాయం పొందవచ్చు. నల్ల బియ్యం సాగు మొదట చైనాలో మొదలైంది. ఆ తర్వాత భారతదేశంలోని మణిపూర్, అస్సాంలో సాగు ప్రారంభించారు రైతులు. క్రమంగా ఈశాన్య రాష్ట్రాల నుంచి యూపీ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో కూడా రైతులు పండిస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలో కూడా కొందరు రైతులు నల్లబియ్యం పండిస్తున్నారు. ఇది కూడా సాధారణ వరిలాగానే పండిస్తారు. నల్లవరి సాగు ప్రారంభించిన తర్వాత వంద నుంచి నూట పది రోజుల్లో పంట చేతికి అందుతుంది. నల్లవరి పొడవుగా ఉంటుంది. వండిన తర్వాత అన్నం బ్లూ కలర్లో మారుతుంది. వీటి ధర కిలోకి రెండు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయల వరకు ఉంటుంది. ఆరోగ్యానికి మేలైన నల్లబియ్యం సాగుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.